నమస్తే మాస్టర్స్. యోగానంద జీవిత సారాంశం గురించి తెలుసుకుంటున్నాం ఒక యోగి ఆత్మకథ పుస్తకంలోంచి. ఈరోజు విశ్వచేతనానుభవము. వచ్చేసాను గురూజీ. నా మాటల కన్నా సిగ్గుతో చిన్నబోయిన నా మొహమే ఎక్కువ చెప్తుంది. వంటింట్లోకి వెళ్ళి ఏమైనా తినడానికి చూసుకుందాం పద. మాకు కలిగిన ఎడబాటు కేవలం కొన్ని గంటలే కానీ రోజులు కావన్న మామూలుగా ఉంది శ్రీ యుక్తేశ్వర్ గారి ధోరణి. గురుదేవ, నా విధులు విడిచిపెట్టి ఇక్కడి నుంచి అకస్మాత్తుగా వెళ్ళిపోయి మీకు నిరాశ కలిగించి ఉంటాను. నా మీద మీకు కోపం వస్తుందేమో అనుకుంటున్నాను. లేదు లేదు, లేనే లేదు. కోపం అన్నది తీరని కోరిక వల్లనే పుడుతుంది. నేను ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించను. అంచేత వాళ్ళు చేసే పనులు నా ఆశలకు వ్యతిరేకంగా ఉండలేవు. నిన్ను నా అవసరాలకు ఎన్నడూ వాడుకోను. నీ నిజమైన సంతోషమే నాకు సంతోషం. గురుదేవ, దివ్య ప్రేమ గురించి అస్పష్టంగా వింటాం. కానీ ఈనాడు మీ దివ్య స్వరూపంలోని దాని వాస్తవమైన నిదర్శనం కనిపిస్తోంది నాకు. ఈ లోకంలో తండ్రి కూడా తాను అప్పగించిన పనిని కొడుకు చెప్పపెట్టకుండా వెళ్ళిపోయినట్లయితే ఆ కొడుకును సులువుగా క్షమించడు. కానీ మీరు నేను అరకొరగా విడిచిపెట్టి వెళ్ళిపోయిన అనేక పనుల వలన ఎంతో అసౌకర్యానికి గురి అయి కూడా రవ్వంత విసుగైనా కనిపించలేదు. మేము ఒకరి కళ్ళలో ఒకరు చూసుకున్నాం. వాటిలో కన్నీళ్లు మెరుస్తున్నాయి. ఒకానొక ఆనంద తరంగం నన్ను ముంచెత్తింది. ఏసోడు నా గురుదేవుల రూపంలో నా హృదయంలోని స్వల్పమైన ఉత్సాహాల్ని అవధుల్లేని విశ్వప్రేమ సీమలను విస్తరింపచేస్తున్నాడన్న సంగతి నాకు స్పృహలోకి వచ్చింది. కొన్నేళ్ల తరువాత ఒకరోజు పొద్దున్న నేను మా గురువుగారు మామూలుగా కూర్చునే గదిలో దారి తీశాను. ఖాళీగున్న గదిలో ధ్యానం చేసుకోవాలని నా ఉద్దేశం. కానీ చెప్పు చేతల్లో లేని నా ఆలోచనలు మెచ్చుకోదగ్గ నా ఉద్దేశం సహకరించడం లేదు. వేటగాడిని చూసిన పక్షుల్లా చల్లాచెదరవుతున్నాయి అవి. ముకుంద, దూరంగా ఉన్న బాల్కనీలోంచి శ్రీ యుక్తేశ్వర్ గారి గొంతు వినిపించింది. నా ఆలోచనలాగే నాలో కూడా తిరుగుబాటు ధోరణి తలెత్తింది. గురువుగారు ఎప్పుడూ నన్ను ధ్యానం చేయమని చెప్తూ ఉంటారు. తీరా నేను తమ గదిలోకి ఎందుకు వచ్చానో తెలిసి కూడా ఆయన చెడగొట్టకూడదని కొనుక్కున్నాను. ఆయన మళ్ళీ నన్ను పిలిచారు. నేను మొండికేసి చదువు చప్పుడు చేయకుండా ఊరుకున్నాను. మూడోసారి ఆయన గొంతులో మందలింపు కూడా మిళితమైంది. నేను ధ్యానం చేసుకుంటున్నానండి అని అభ్యంతరం చెప్తున్న ధోరణిలో అరిచాను. నాకు తెలుసులే నువ్వెలా ధ్యానం చేస్తున్నావో, తుఫాన్లో అల్లాడిపోతున్న ఆకుల్లా చెదిరిపోతుంది మనసు అంటూ కేక వేశారు గురువుగారు.
భంగపడి బయటపడి విచారంగా ఆయన దగ్గరకు వెళ్ళాను. వెర్రినాయన, నీకు కావాల్సింది కొండలు ఇయ్యలేవు, గురుదేవులు బుజ్జగింపుగా ఓదార్పుగా పలికారు. ఆయన చల్లని చూపు అంతులేనంత లోతుగా ఉంది. నీ హృదయాభిలాష నెరవేరుతుంది అన్నారు. శ్రీ యుక్తేశ్వర్ గారు గూఢంగా మాట్లాడడం అరుదు. నేను కలవరపడ్డాను. ఆయన నా గుండెపై భాగంలో సుతారంగా చేత్తో తట్టారు. నా శరీరం కదలకుండా పాతుకుపోయింది. నా ఊపిరితిత్తుల్లోంచి నా శ్వాస ఏదో పెద్ద అయస్కాంతంతో బయటకు లాగేసినట్టయింది. నా ఆత్మ మనస్సు తక్షణమే వాటి భౌతిక బంధాలను కోల్పోయి ద్రవరూప కాంతి కిరణాల మాదిరిగా నాలో ప్రతి రంధ్రంలోంచి బయటకు ప్రసరించాయి. నాలో ఉన్న కండ నిర్జీవం అయిపోయినట్టున్నా అంతకుముందు ఎన్నడూ నేను అంతటి సంపూర్ణ చైతన్యంతో తొణికిసలాడలేదని నాకు కలిగిన ప్రగాఢ స్పృహ వలన తెలుసుకున్నాను. నా ఆధ్యాత్మిక బోధ ఒక శరీరానికి సంకుచితంగా కట్టుబడి ఉండకుండా చక్రగతిలో సంచరించే అణువులకు కూడా విస్తరించింది. దూరాన వీధుల్లో ఉన్న జనం నా దూరపరిధి మీదే మెల్లగా కదులుతున్నట్టు కనిపించింది. మట్టికున్న మంద పారదర్శకత వలన మొక్కల వేళ్ళు, చెట్ల వేళ్ళు భూమిలోంచి స్పష్టంగా కనిపించాయి. వాటి జీవరస ప్రవాహాన్ని కూడా గమనించాను. చుట్టుపక్కల ప్రదేశమంతా నా ముందు బట్టబయలుగా ఉంది. మామూలుగా ఎదుట ఉన్న వాటిని మాత్రమే చూడగల నా చూపు ఇప్పుడు అన్నింటినీ చూడగలిగేటట్టు విస్తృత వలయాకార దృష్టిగా మారింది. నా తలకు వెనుకగుండా ద్వారా రాయగట్ సందులో దిగువ దూరంలో నడుస్తున్న మనుషులను చూశాను. తెల్లటి ఆవు ఒకటి తాపిగా నడిచి వస్తూ ఉండడం కూడా గమనించాను. అది తెరిచిపెట్టిన ఆశ్రమం గేటులో చేరినప్పుడు భౌతికమైన నా రెండు కళ్ళతో చూస్తున్నట్టు దాన్ని పరిశీలించాను. అది ముంగిటి బయట ఇటుక గోడ వెనక సాగిపోయిన తర్వాత కూడా స్పష్టంగా చూశాను. అన్ని వైపులా కనిపిస్తున్న సర్వ దివ్య దృష్టి సోకిన వస్తువులన్నింటినీ కంపిస్తూ చురుగ్గా సాగే చలన చిత్రాల మాదిరిగా స్పందించాయి. నా శరీరం గురుదేవులది. స్తంభాలు గల ముంగిలి, ఉపకరణ సామగ్రి, చెట్లు, ఎండ అప్పుడప్పుడు తీవ్రంగా అల్లాడి చివరికి కరిగిపోయి ఓ కాంతిలో సముద్రం అయిపోయాయి. ఆ గ్లాసుడు నీళ్ళలో వేసిన పంచదార గడ్డలు గ్లాసు కదుపునప్పుడు కరిగిపోయినట్టుగా అన్నింటినీ ఏకం చేసే కాంతి పర్యాయ క్రమంలో స్థూల రూపంలో మారిపోతుంది. ఈ రూపాంతరణ క్రియలు సృష్టిలో కార్యకారణ సూత్రాన్ని వెల్లడి చేస్తాయి. నా ఆత్మ తాలూకా ప్రశాంతత అనంత తీరాల మీదకి ఒకానొక ఆనంద సాగరం వెల్లువలా పొంగింది. పరమాత్మ స్వరూపం అక్షయ ఆనందమన్న అనుభవం పొందాను. ఆయన దేహం అసంఖ్యాకమైన కాంతి కణజాలాలు నాలో పెళ్ళబూకుతున్న దివ్యప్రభ పటాల్ని, ప్రపంచ ఖండాల్ని, భూమిని, సూర్యమండలాన్ని, నక్షత్ర మండలాల్ని సూక్ష్మ నీహారికల్ని తేలియాడే బ్రహ్మాండాలని చుట్టుముట్టడం మొదలుపెట్టింది. రాత్రివేళ దూరాన్ని కనిపించే నగరంలో మందకాంతితో వెలువడే సమస్త జగత్తు నా అస్తిత్వపు అనంతత్వంలో మిణుగు మిణుగు మంటుంది. స్పష్టంగా చెక్కినట్టు గోళాకార పరిరేఖలకు అవతల మిరుమిట్లు గొలుపుతున్న కాంతి దూరపాంచుల దగ్గర కొద్దిగా మందగించింది. అక్కడ నేను ఎన్నటికీ తరగని పరిపూర్ణ ప్రభను దర్శించాను. మాటల్లో చెప్పలేనంత సూక్ష్మమైంది. గ్రహరూపాలు అంతకన్నా స్థూలమైన కాంతితో ఏర్పడ్డవి. శాశ్వత ఆకారమైన పరమాత్మ నుంచి ప్రస్తారమైన కిరణాలు దివ్య విక్షేపం నక్షత్ర వీధుల్లా ప్రజ్వలిస్తూ వర్ణించనలవి కాని ప్రభలుగా రూపాంతరం చెందుతోంది. సృజనశీలక కిరణాలు నక్షత్ర మండలాల్లా ఘనీభవించి ఆ తర్వాత పారదర్శక జ్వాలలా కరిగిపోవడం మళ్ళీ మళ్ళీ చూశాను. లయబద్ధకమైన విపర్యాల వలన కోట్లాను కోట్ల లోకాలు నిర్మల కాంతిలో ప్రవేశించాయి. అట మీదట అగ్ని ఆకాశం మారింది. తేజోమండల కేంద్రాన్ని నా గుండెల్లో సహజ భావనగా గ్రహణ బిందువులా గుర్తించాను. నాలో కేంద్రం నుంచి వెలువడుతున్న ఉద్దీపన ప్రభ విశ్వ నిర్మితిలో ప్రతి భాగానికి ప్రసరిస్తుంది. అమరత్వాన్ని ప్రసాదించే ఆనందమయ అమృతం పాదరసంలా ప్రవహిస్తూ నాలో అణువణువునా స్పందించింది. పరమేశ్వరుని సృజనాత్మకం సర్వం విశ్వచలన యంత్రస్పందమైన ఓంకారంగా ప్రతిధ్వనిస్తూ ఉండడం విన్నాను. హఠాత్తుగా నా ఊపిరితిత్తుల్లో శ్వాస తిరిగి వచ్చింది. నా అనంత అమృతత్వాన్ని కోల్పోయానని గ్రహించి దాదాపు భరించలేనంత నిస్పృహ చెందాను. ఆ విద్యుత్ శక్తి సులువుగా వసతి కల్పించలేని అవమానకరమైన ఈ శరీర పంజరంలోకి నేను మళ్ళీ బందీ అయ్యాను. వ్యర్థ జీవితం గడిపే కుర్రవాళ్ల నేను ఆ బ్రహ్మాండ గృహం నుంచి పారిపోయి సంకుచితమైన ఒక సూక్ష్మ పరిధిలో నన్ను నేను బందీ చేసుకున్నాను. నా గురుదేవులు నా ఎదురుగా నిశ్చలంగా నిల్చొన్నారు. చాలా కాలం గాఢమైన ఆకాంక్షతో నేను అన్వేషిస్తూ వచ్చిన విశ్వ చేతన అనుభవాన్ని నాకు ప్రసాదించినందుకు ఆయన పాదాల ముందు కృతజ్ఞతలతో సాష్టాంగ దండ ప్రమాణం చేయబోయాను. అప్పుడు ఆయన నన్ను నిటారుగా నిల్చోబెట్టి ప్రశాంతంగా ఇలా అన్నారు: నువ్వు పరమానందంలో మరీ మితిమీరి మత్తెక్కిపోకూడదు. ప్రపంచంలో నీ కోసం ఇంకా చాలా పని ఉంది. రా, బాల్కనీ తుడుద్దాం, ఆ తర్వాత అలా గంగా ఒడ్డును తిరిగి వద్దామన్నారు. నేను ఒక చీపురు కట్ట తెచ్చాను. గురుదేవులు నాకు సంతులిత జీవన రహస్యం బోధిస్తున్నారని తెలుసుకున్నాను. శరీరం తన దైనందిక విధులు నిర్వర్తిస్తూ ఉండగా ఆత్మ విశ్వ సృష్టిలోని అగాధాల గురించి చింతన చేస్తూ తరచి తరచి చూస్తూ ఉండాలి. ఆ విధంగా నాకు తెలియచేశారు. తర్వాత శ్రీ యుక్తేశ్వర్ గారు నేను బయట తిరగడానికి బదులు బయలుదేరేటప్పుడు ఇంకా నేను మాటల్లో చెప్పజాలని ఆనందంలో తన్మయుడయి ఉన్నాను. మా ఇద్దరి శరీరాల్ని కేవలం వెలుతురే మూలభూతంగా గల నదీ తీరంలో రోడ్డు మీద నడుస్తున్న రెండు సూక్ష్మ చిత్రాలు దర్శించాను. జగత్తులో ప్రతిరూపాన్ని, ప్రతిశక్తిని క్రియాశీలంగా నిలిపేది ఆ పరమేశ్వరుడి దివ్యశక్తి అయినప్పటికీ ఆయన స్పందశీలమైన భౌతిక లోకాల ఆవల అనంతమైన అకల్పిత శూన్యంలో సర్వోత్కృష్టంగా నిమగ్నుడై నిస్సంగుడై ఉంటాడు అని వివరించారు గురుదేవులు. జీవనం గడుపుతున్నాం. ప్రపంచంలో తమ పని చిత్తశుద్ధితో నిర్వర్తిస్తూ లోలోపల పరమానందంతో నిమగ్నులై ఉండాలి. ఈశ్వరుడు మానవులందరికీ తన ఉనిక్కున్న అపరిమితానందంలోంచి సృష్టించాడు. మానవుడు బాధాకరంగా శరీరం కలిగించే అడ్డంకుల్ని ఎదుర్కొన్నప్పటికీ భగవంతుడు తన రూపంలో తయారైన మానవులు చివరికి ఇంద్రియావబోధనలన్నింటినీ అతీతంగా నిలబడి తనలో ఐక్యం కావాలని ఆశిస్తున్నాడు. ఈ విశ్వచేతన దృశ్యం నాకు శాశ్వత గుణపాఠాలు నేర్పింది. నా ఆలోచనలు ప్రతిరోజు నిశ్చలం చేస్తూ నా శరీరం భౌతిక పదార్థమైన భూమి మీద సంచరించే మాంసముద్ద అనే భ్రాంతిపూర్వకమైన దృఢ విశ్వాసంలోంచి బయటపడ్డాను. ఊపిరి నిలకడలేని మనస్సు, కాంతి సముద్రాలు కల్లోలపరిచే భూమి, ఆకాశం, మనుషులు, జంతువులు, పక్షులు, చెట్లు ఇటువంటి భౌతిక పదార్థ రూపాలనే కెరటాలను పుట్టించే తుఫాన్ల వంటివన్న సంగతి గమనించాను. ఆ తుఫాన్ని శాంతింపజేసితే తప్ప అనంత సత్తను ఒకే కాంతిగా దర్శించగలగడం జరగదు. ఈ రెండు సహజ సంక్షోభాల్ని నేను ఎంత తరచుగా శాంతపరిస్తే అంత తరచుగా తుఫాను అణిగిపోయిన తర్వాత స్థిమితంగా ఒకటిగా కలిసిపోయే సముద్ర తరంగాల మాదిరిగా అసంఖ్యాకమైన సృష్టి తరంగాలు తేజస్సాగర రూపంలో మారిపోవడం గమనిస్తూ వచ్చాను. విశాలమైన దృశ్యాలను తనను తబ్బిబ్బు చేయనంత స్థాయి వరకు శిష్యుడు ధ్యానం వల్ల మనసు గట్టిపరుచుకున్నప్పుడు గురువు తన శిష్యుడికి విశ్వచేతన అనుభవం ప్రసాదిస్తాడు. కేవలం ప్రాజ్ఞ సంబంధమైన సంకల్పం కానీ నిష్కాపట్యం కానీ చాలదు. యోగ సాధన వల్ల, భక్తి వల్ల తగినంత విస్తృతం చెందిన చైతన్యం ఒక్కటే సర్వవ్యాపకం వల్ల కలిగే ముక్తిప్రదమైన అఘాతాన్ని తట్టుకునేటట్టు మనిషి తయారు చేయగలదు. చిత్తశుద్ధి గల భక్తుడికి దివ్యానుభూతి సహజంగా తప్పనిసరిగా వస్తుంది. అతని గాఢమైన ప్రార్థన ఆపడానికి వీల్లేనంత శక్తితో దేవుణ్ణి ఆకర్షించడం మొదలు పెడుతుంది. ఆ ఆకర్షణ తీవ్రత వలన ఈశ్వరుడు అన్వేషకుడికి చైతన్య పరిధిలోకి విశ్వదర్శనంగా ఆకృతుడవుతాడు. తర్వాత కొంతకాలానికి సమాధి అన్న పేరుతో నేను ఈ కింద నేను దేవుణ్ణి ఎప్పుడో చూస్తానని తెలుసుకోవాలని ఉందండి అన్నాడు. నువ్వు చూసావు అన్నాడు. నేను లేదండి అని నేను అనుకోవడం లేదు అన్నాను. మా గురుదేవులు చిన్నగా నవ్వుకున్నారు. ఈ విశ్వంలో పరిశుభ్రమైన ఒక మూలన ఒక సింహాసనాన్ని అలంకరించిన పూజనీయుడైన ఒక వ్యక్తిని చూడాలని మటుకు నువ్వు ఆశించడం లేదనే నమ్ముతున్నాను. అయితే ఎవరైనా భగవంతుడి సాక్షాత్కారం పొందినందుకు రుజువుగా అద్భుత శక్తులు కలగాలని నువ్వు ఊహించుకుంటున్నట్టు కనిపిస్తుంది. అలా కాదు, ఒక విశ్వాన్ని అంతటినీ అదుపు చేయగల శక్తి సంపాదించి ఉండవచ్చు. అయినప్పటికీ ఈశ్వరుడు చిక్కకుండా ఉండవచ్చు. ఆధ్యాత్మిక ప్రగతిని బాహ్య శక్తులు ప్రదర్శన బట్టి కాకుండా కేవలం ధ్యానంలో కలిగే ఆనంద గాఢతను బట్టే మాత్రమే గణించగలగాలి. నిత్య నూతనానందమే దేవుడు. ఆయన అక్షరుడు. ఇక ముందు సంవత్సరాల్లో నువ్వు ధ్యాన సాధన సాగిస్తూ పోయిన కొద్దీ ఆయన అనంతమైన చాతుర్యంతో నిన్ను మాయ చేస్తూ ఉంటాడు. దైవ సాక్షాత్కారం పొందే మార్గం కనుక్కున్న నీలాంటి భక్తుడు మరే సుఖం కోసం దేవుణ్ణి వదులుకోడు. ఆయన పోటీ గురించిన ఆలోచనకే అతీతంగా మోహంలో పడేస్తాడు. ప్రాపంచిక సుఖాల్లో ఎంత తొందరగా విసిగిపోతామో భౌతిక వస్తువుల కోసం కలిగే కోరికలకు అంతే లేదు. మనిషి ఎన్నడూ పూర్తిగా తృప్తి పడలేదు. ఒక గమ్యం తర్వాత మరొక గమ్యానికి పాకులాడతాడు. అతడు అన్వేషించే మరొకటే ఈశ్వరుడు. శాశ్వతానందాన్ని ప్రసాదించగలవాడు ఆయన ఒక్కడే. బాహ్య కామనలు మనవి లోపలున్న స్వర్గం నుంచి తరిమేస్తాయి. అవి కేవలం ఆత్మానంద పాత్రను అభినయించే మిథ్యా సుఖాలను మాత్రమే చేకూరుస్తాయి. పోయిన స్వర్గానికి దైవ ధ్యానం ద్వారా తొందరగా తిరిగి పొందడం జరుగుతుంది. దేవుడు ముందుగా ఊహించడానికి వీల్లేని నిత్య నూతనం కావడం వల్ల ఆయనంటే మనకెన్నడూ విసుగు పుట్టదు. అనంతకాలంలో సంతోషభరితంగా వైవిధ్యం చూపించే పరమానందం మనకు ఎక్కిసం కావడం సాధ్యమా? ఈశ్వరుడు అవగాహనకు అతీతుడని సాధువులు ఎందుకు అంటారో ఇప్పుడు తెలుసుకున్నానండి. ఆయన్ని అంచనా వేయడానికి చింతన జీవితం కూడా చాలదు. అది నిజం అన్నారు. కానీ ఆయన సన్నిహితుడు, ప్రియుడు కూడా. క్రియాయోగం వల్ల మనసు ఇంద్రియావరోధాలని తొలగించేసి తరువాత ధ్యానం దేవుణ్ణి రెండు విధాలుగా నిదర్శనం నిరూపిస్తుంది. మనలో అణువణువు నమ్మకం కలిగించే విధంగా అనుభూతమయ్యే నిత్య నూతనానంద నందం ఆయన ఉనికికి నిదర్శనం. అంతేకాకుండా కలిగిన ప్రతి కష్టానికి ఆయన దగ్గర నుంచి అవసరమైన సమాధానం తక్షణ మార్గనిర్దేశక రూపంలో ధ్యానంలో లభిస్తుంది.
గురూజీ, మీరు నా చిక్కు విప్పేశారన్నది స్పష్టమైంది. కృతజ్ఞతాభరితంగా చిరునవ్వు నవ్వాను. నేను దేవుణ్ణి దర్శించాలని ఇప్పుడు తెలుసుకున్నాను. ఎలాగంటే, మామూలుగా నా పనులు నేను చేసుకునే సమయంలో ధ్యానం కలిగినప్పటికీ ఆనందం అవచేతన రూపంలో మళ్ళీ నాకు కలిగినప్పుడల్లా ప్రతి విషయంలోని చిన్న చిన్న వివరాలతో సహా నేను సరియైన దారి పట్టించేందుకు సూక్ష్మ పద్ధతిలో నన్ను ముందుకు జరిపించడం జరుగుతోంది. దైవ సంకల్పంతో ఐక్యానుసంధానం చేయడం ఎలాగో తెలుసుకునే వరకు మానవ జీవితం దుఃఖభూయిష్టంగానే ఉంటుంది. ఆయన నిర్ణయించిన సరియైన దారి అహంభావపూరితమైన తెలివిని తరచూ గాబరా పెడుతూ ఉంటుంది అన్నారు గురుదేవులు. దేవుడు ఒక్కడే తప్పులేని సలహా ఇస్తాడు. ఆయన తప్ప మరెవరూ మొయ్యలేరు ఈ బ్రహ్మాండ భారాన్ని. Okay masters, thank you. Like, share, subscribe.